8/5/25. కాయగూరల ఆకుల సుమప్రియ శ్రీమంతము. RTO office road, housing board, Anantha function హాల్లో శ్రీమంతము జరుపుటకు అన్ని అరేంజ్మెంట్ చేసినారు. 8/5/25. సుమప్రియ గారి శ్రీమంతము జరుపుటకు సన్నాహాలు చేస్తున్నారు. అన్ని అరేంజ్మెంట్ చేసినారు. ఇది అంత డెకరేషను. ఇది ఒక బొమ్మ, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇది పీకాకు, చాలా సూపర్గా ఉంది. ఇదేదో ఈ బొమ్మలన్నీ, ఇది కూడా సూపర్గా ఉన్నాయి. తినుబండారాలు అన్ని రకాలు, మామిడి పండ్లు, దానిమ్మకాయలు, డ్రాగన్ ఫ్రూటు, కర్జీకాయలు, రవ లడ్లు, లడ్డూలు, జామకాయలు, పాకం పప్పు, మైసూర్ పాకు, చెక్కిలాలు, అదేంటది మిక్చరు, ద్రాక్ష, అంజూరు, నిప్పట్లు, అదేంటది కలాకందు, గోడంబి, పిస్తా, ద్రాక్ష, అవి అత్రాసలు. అవి ఇన్ని పిండి వంటకాలు చేసినారు. ఇప్పుడు ఫోటోషూట్ జరుగుతుంది, శ్రీమంతము ఫోటోషూట్ జరుగుతుంది. Okay, all the best. అందరూ రండి, అందరూ రండి, నా కూతురుని అక్షింతలేసి దీవించండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
సరిగా రాలేమమ్మా, జూమ్ అయింది లాస్ట్లో.
అవునా? Okay, wish all the best. God bless you for all.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
చేసి.
వాళ్ళ బిడ్డతో పంపించింది. అవునా? కొంచెం.